ఆయన స్తుతిస్తూ ఆయన చెప్తున్నాడు. ఆయన గొప్పతనాన్ని గురించి ఇక్కడ రాయబడుతుంది. ఆ యెహోవా అందరికీ ఆయన ఉపకారి, ప్రతి ఒక్కరిని ఆయన ఉపకారం ఉంది. కంపల్సరీ మీరు గుర్తుపట్టండి. అబద్ధ బోధకులు, అబద్ధాన్ని ధనాన్ని ఆశ్రయించిన వారు మీకు ఏ సత్యమును చెప్పరు. వారి జీవితంలో వారు నశించిపోతారు, వారిని వెంబడించిన వారు కూడా నశించిపోతారని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఈ తెలుగులో మనకు రాయబడినటువంటి మాటలు మనం గ్రహించినట్లయితే మనలకు నడిపించే సేవకుడు పరిశుద్ధాత్మ దేవుడు. ఈ సేవకుడు తర్వాతే ఏ సేవకుడైనా పరిశుద్ధాత్మ దేవుడే మనకి నిత్యము నడిపించే సేవకుడు. మన సేవకులు అందరూ కొంతవరకే మనతో ఉంటారు. నిత్యము మనతో ఉండి నడిపించేది పరిశుద్ధాత్మ దేవుడు. ఆ కృపా సత్యమును గురించి ఎప్పటికప్పుడు మనలను ఉండి తోడే ఉండి నడిపిస్తాడు. ఏ రోజైతే మన బైబిల్ తీసి, ఎప్పుడైతే ఏ క్షణంలో తీసి బైబిల్ చదువుతామో, బైబిల్లో ఉన్నటువంటి విషయాన్ని అర్థం చేపించి బలపరిచి నడిపించే పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. పావురం వలె దిగిరా, అలా దిగిరా, ఇలా దిగిరా, అగ్ని, ఇవన్నీ మాటలు అనవసరం. పరిశుద్ధాత్మ దేవుడు వస్తే సర్వసత్యములోనికి నడిపిస్తాడు. యేసుక్రీస్తు వారి మార్గాన్ని అనుసరించే విధంగా చేస్తాడు. భాషలతో మాట్లాడిచ్చేసి, పబ్లిక్ లో అర్థం కాని భాషలతో మాట్లాడిచ్చేసి, ఎవరికి ఏం చెప్తున్నారో తెలియకుండా పిచ్చి పిచ్చి భాషలన్నీ మాట్లాడుకుని ఏదేదో అని చెప్పేసి అనుకుని అదే పరిశుద్ధాత్మ దేవుడు అని చెప్తున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు వస్తే ఆత్మ భాషలు ఉంటాయి. అది వ్యక్తిగతంగా చేసేది, పబ్లిక్ లో చేసేది కాదు. పబ్లిక్ లో చేస్తే దాని గురించి వివరించాలని చెప్పి కొరింథీ రాసిన పత్రికలో చెప్తారు పౌలు గారు. వివరంగా చెప్పినప్పుడు చెయ్యండి. ఒకళ్ళు చెప్పినప్పుడు ఇంకోళ్ళు దాన్ని వివరించాలి. ఒకళ్ళు మాట్లాడినప్పుడు, అలాంటప్పుడు కానప్పుడు ఊరుకోండి. అర్థమయ్యే భాషలో ప్రవచించండి, అర్థమయ్యే భాషలో సత్యాన్ని చెప్పండి. ఎన్ని వేల మాటలు మాట్లాడితే ఉంది, 5 మాటలు మాట్లాడిన సత్యముని గురించి చక్కగా అర్థం అవుతుంది. గజిబిజి చేసి గందరగోళం చేసి ఎవరికి ఏం అర్థం కాకుండా, కనీసం బైబిల్ చదువుకున్నామన్నా కూడా అర్థం కాదు. వాక్యం చెబుతున్నారంటే వాక్యమా లేకపోతే ఏది, దేని దేనికి స్తుతిస్తారో కూడా తెలీదు. దేని స్తుతించాలి? ఈ లోకంలో చేసిన వారి గురించి మనం స్తుతించేది. ఈ లోకంలో వాళ్ళు గొప్పవాళ్ళ, అన్యులైనటువంటి వారు, వారేదో తమకు కలిగినటువంటి వాటిని కనిపెట్టి గొప్పగా తెచ్చుకున్న వారు స్పోర్ట్స్లో కానీ, కుంటోళ్ళు ఏదో గోల్డ్ మెడల్ సంపాదించారని, తర్వాత గుడ్డోళ్ళు ఏదో కలెక్టర్లు అయ్యారని, వీటిని బట్టి స్తుతించమని బైబిల్ చెప్పట్లేదు. వీటిని బట్టి గందరగోళ, సత్య విషయమైనటువంటి వాక్యాన్ని ధ్యానించుకునే సమయం కూడా లేకుండా చేస్తూ, గలిబిలి గందరగోళం సృష్టిస్తూ, అల్లరితో కూడినటువంటి మాటలతోటి కన్ఫ్యూజ్లోకి నడుస్తున్నటువంటి రోజుల్లో మనం ఉన్నాము. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. సర్వసత్యంలో నడిపించినప్పుడు, పరిశుద్ధాత్మ దేవుడు చెప్పే మాటలు విన్నప్పుడు మనకు వచ్చే ఆనందం వేరు. ఆ కృపా సత్యమును వెంబడించాలన్న ఆనందం కలుగుతుంది. యెహోవా అందరికీ ఉపకారి. యెహోవా అందరికీ బైబిల్ ఇచ్చాడు. అందరికీ బైబిల్ కొనుక్కోటానికి, అలాగే బైబిల్ లేకపోయినా ఆయన ఆత్మ మనకి ఇచ్చి ఉన్నాడు. ఆత్మ మనలను ప్రేరేపిస్తుంది, మన మనస్సాక్షిని బలపరుస్తుంది, సహాయం చేస్తుంది. తప్పించుకునే మార్గం లేదు. ప్రతి ఒక్కరికి ఆయన ఉపకారి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆయన సహాయం చేస్తాడు అనేది 145వ కీర్తన చెప్తుంది. ఆయన ప్రతి ఒక్కరికి సహాయం చేస్తాడు, ఎవరిని వదిలిపెట్టడు. కానీ మనమే వదులుకుంటే మాత్రం, మనమే మనుషులు నమ్ముకుంటే మాత్రం, రాజులు నమ్ముకుంటే కనుక, ఈ లోక రాజులు కానీ మనుషులు నమ్ముకుంటే కనుక అంతకన్నా దరిద్రమైన స్థితి ఇంకోటి ఉండదు అని కీర్తనాకారుడు మనం చూస్తాము. 116 కీర్తనలో మనం రాయబడుతున్నటువంటి మాట మనం చూడగలము. రాజులు నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు, నరులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు. కాబట్టి ఈ కీర్తనకారుడు నిత్య స్తుతిని రాబోతున్న ఆ యేసుక్రీస్తు వారిని గురించి గ్రహించినప్పుడు దావీదు గారు తన జీవితంలో ఆ ఎదిగే కొద్దీ ఈ కృపా సత్యమును గ్రహించినప్పుడు ఆయన చేస్తున్నటువంటిది ఈ స్తుతిని. అలాగే 145వ అధ్యాయము ఇక్కడి నుంచి దేవుని యొక్క గొప్పతనము, దేవుని యొక్క ఇవన్నీ కూడా మనందరికీ తెలియపరచబడుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఆయన కృపా సత్యం అంటే ఏంటో తెలియపరచబడుతుంది. ఆయన గొప్పతనం ఏంటో తెలియపరచబడుతుంది. ఆయన అందరికీ ఉపకారి. ఆయన ఒకళ్ళు చెప్పి ఒకళ్ళు చెప్పకుండా ఉండేవాడు కాదు. ఎవరికి ఏ లాంగ్వేజ్లో చెప్పాలో ఆ లాంగ్వేజ్లో సత్యముల గురించి చెప్తాడు. అంతేగాని ఈ లోక సంపదన గురించి చెప్పడు. ఈ లోక సంపదన గురించి చెప్తున్నాడు అంటే అది మన దేవుడి మాట కాదు. అది ఒకటే గుర్తుపెట్టుకోండి. ఈ లోక సంపద నీకు ఇస్తానని నీవు ఆశ్రయించబడతావు, ఈ రోజు నీకు దేవుడు సహాయం చేస్తాడు, రేపు వచ్చే సంవత్సరం కల్లా తిరిగిపోద్ది, ఇవన్నీ చెప్పే మాటలన్నీ దేవుని కాదయ్యి. దేవుని మాటలు కృపా సత్యమును సంబంధించినవి, నిత్యం ఉండే స్తుతులు. కొన్ని స్తుతులు ఆగిపోతాయి 70-80 సంవత్సరాల తర్వాత, మహా అయితే 100 సంవత్సరాల తర్వాత. కానీ ఈ స్తుతులు నిత్యము ఉంటాయి. నీ నామ స్తుతి కృపా సత్యము ఎప్పుడు ఉండిద్ది, ఎప్పుడు ఉండేది, నిత్యము ఉండాలి, నిత్యము ఉంటుంది. ఉండేదాన్నే మనం అనుసరించాలి. అదే సత్యము, కృపా సత్యము. మనం ఈ లోకంలో అబద్ధాన్ని వెంబడిస్తే అది తాత్కాలికమే, కృపా సత్యము ఎప్పుడూ ఉంటుందని కీర్తనకారుడు రాస్తున్నాడు.